హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. హెలెన్ హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు నాన్న.
హాయ్ చెప్పు మమ్మీ. కూర్చో, కూర్చొని హాయ్ చెప్పు. ఇప్పుడు హాయ్ చెప్పు. పిల్లలకైతే స్నానం చేపిస్తున్నా, ఎందుకంటే కొంచెం లత ఇప్పుడు చేయించే పొజిషన్లో లేదు కాబట్టి నేనైతే అయ్యో ఇది ఓపెన్ చేసినానబ్బా,
పెట్టలే,
అది పెట్టలే, కొంచెం చూసుకోలే నేను. పిల్లలకైతే లాల పోస్తున్నాను అనమాట. ఇది సెకండ్ టైం, ఫస్ట్ టైం మా మమ్మీ గారికి పోసిన నేను. అబ్బా
ఇప్పుడైతే పాపం ప్రతిరోజు తనే వస్తున్నాడు.
నేను పోయబట్టి చాలా డేస్ అయిందనమాట. మంచి ఎక్స్పీరియన్స్ కూడా అయింది నాకు.
నాన్న పో,
ఇటు
ఇది పో పో.
మంచి ఎక్స్పీరియన్స్ కూడా అయింది. ఇది మళ్ళీ తీసుకుంటా. ఒరే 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 ఒరే, కాకపోతే అల్లరి ఎక్కువ ఉంటుంది వీళ్ళతోటి.
ఒక్కొక్కరికి ఒక్కోసారి పోతున్నాడు, కానీ ఈరోజు చాలా లేట్ అయింది, అందుకోసమే ఇద్దరికి ఒకేసారి అయితే.
ఇట్లా ఆడుకుంటా ఉంటారు ఇక. నాకు కూడా బాగా ఆట ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది అనమాట. నీళ్ళన్నీ మీద పడేస్తూ ఉంటారు. నీళ్ళు చాలా వేడిగా వస్తున్నాయి, అందుకోసమే మళ్ళీ ఏం కాంచట్లేదు అనమాట. దా కూర్చోండి.
మమ్మీ జుట్లు ఇప్పు దాదా.
అమ్మా జుట్టు వీళ్ళు అసలు వినరు. దా కూర్చోండి. ఓ మమ్మీగా, ఇంతకుముందు పోసినప్పుడు ఏమో సైలెంట్గా ఉన్నారు, ఇప్పుడు లేరు అసలు. ఇక్కడ జుట్లు ఇప్పు బా. ఒరే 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 ఒరే.
అందుకే ఇంట్లో ఎవరైనా పెద్దోళ్ళు ఉండాలా అనేది.
అయ్యా
ఇంట్లో పెద్దోళ్ళు లేకపోతే ఎవరింట్లో అయినా ఇబ్బంది అవుతుంది. కొంచెం తెలిసిన వాళ్ళు ఉంటేనే, వాళ్ళు ఇంట్లో అందరూ ఉంటేనే బాగుంటుంది. ఇట్లా ముగ్గురమే ఉంటే మాకైతే చాలా ఇబ్బందిగా ఉంది. ఎందుకంటే ఈ టైంలో నేను పోసుకోలేను, ఎక్కువసేపు కూర్చోలేను. అందుకోసమే పాపం రోజు తనే చేస్తున్నాడు, వంట పనితో సహా ఇంట్లో కసు దొబ్బతో సహా చేస్తున్నాడు.
తను కూర్చోలేదు, లేవలేదు కాబట్టి. కూర్చో మమ్మీ, జుట్టు తీసినావా?
తీసినారు.
కూర్చో మమ్మీ, నీకు అలా వచ్చపడండి. అడ్డిబడ్డా హడ్డిబడా హడిబడ హడిబడ హడిబడ. ఈమె లాల తాగుతూ ఉంటుంది, ఈమె ఇదే పనిలో ఉంటుంది.
ఇవన్నీ చాలా గట్టిగా గుచ్చుకున్నట్టుంది, తట్టుకోలేను.
ఈమె అంతా గీరుకుంటుంది అనమాట, అసలు దేనికి భయపడదు. Dare and dash lady, one and only Helen.
ఇద్దరు నీళ్ళు ఉలగబోతున్నారు.
నీళ్ళు ఒలకబోస్తారు.
మమ్మీ నీళ్ళు పోసుకుంటున్నావా?
నేను సింగిల్ సింగిల్గా పోస్తాను నేను, అంటే ఇద్దరికి నా వల్ల కాదండి, నేను చెప్తాను, అబద్ధమేం కాదు మళ్ళీ. కాకపోతే ఇద్దరికి ఒకేసారి పోస్తే ఎట్లుంటుందని నేను ఈ రోజైతే కొత్తగా ట్రై చేస్తాను. ఎందుకంటే ఇద్దరు మాట వినరు, ఒకరైతే వింటారు. చెప్తాను నీ గురించేలే. ముందైతే హెతాన్కైనా హెలెన్కైనా పోస్తాను అనమాట. లాలా పోసిన తర్వాత ఇంకొకరిని తీసుకొని వెళ్ళి వాళ్ళకి బట్టలు వేసిన తర్వాత మళ్ళీ ఇంకొకరిని తీసుకొని వస్తాను.
మళ్ళీ అప్పుడు ఇంకోరికి వస్తాడు.
నాకు చూడండి సబ్బు మా మమ్మీ గారు రాస్తాను. రాయ్ మమ్మీ రాయ్, తమ్ముడికి రాయ్ రాయ్
తిక్కు.
రాయ్. అది నాకు ఫస్ట్లో కొంచెం భయం అయిందనుకో, నాకు భయమైంది, రాయొచ్చా రాయకూడదా, మనకు పిల్లలకు పోయడం రాదు అని కొంచెం టెన్షన్ అయితే ఉండింది.
ఎవరికైనా ఫస్ట్ టైం పోసేటప్పుడు ఇబ్బంది
మాట్లాడితే ఏం మాట్లాడతారు ఫస్ట్ మాట.
చెప్తేనే కదా.
కాకపోతే ఇప్పుడు ఏం లేదు.
వాకిలు తీస్తారా?
తీసుకొని రామ్మా.
తీసుకొని రావాలా? చేతిలో చాలా ఉన్నాయి.
రా రా. మా హెలెన్ కూడా వస్తుంది ఏకంగా.
ఆడ బండ మీద పెట్టమ్మా.
కానీ ఇప్పుడైతే బాగుందండి, కొంచెము నిదానంగా తోమించుకుంటారు, బాగా రాయించుకుంటున్నారు. అసలు ఏకంగా వీడియోనే చేయనిస్తున్నారు అనమాట ఫస్టే. అంటే ఇంతకుముందు సబ్బు తింటుంది, ఏం చేయాలి నేను?
సబ్బు నాకవాకు. చీ
సబ్బు బాగా టేస్ట్ ఉన్నట్టుంది.
చీ.
ఎవరన్నా సబ్బు తింటారా? వాడైతే సబ్బు తగలగా తగలడు. ఇవి సబ్బు
వానికి నీళ్ళు పోయిద్దు, సబ్బు ఆరిపోతుంది.
లేదు లేదు, కొంచెం తోముతున్నా,
ఇది ఏందో చేస్తున్నారా లొంబిగా నేను.
ఏం చేయట్లేదు. యథాంశు నువ్వు నమ్ముతున్నావా? ఏమైనా చేస్తున్నారంటే నమ్మడు.
నువ్వు నాకు
ఎంతైనా టబ్బులో కూర్చోబెట్టి పోయొచ్చు, కానీ అది టబ్బులో కూర్చోబెడితే అంత బాగుండదు, అంత సబ్బు సబ్బు నీళ్ళలాగా ఉంటాయి కాబట్టి.
సబ్బు నీళ్ళు అవుతాయి, మళ్ళీ వాళ్ళు ముక్కులలో అందు పోసుకుంటారని టబ్బులో అయితే పోయలేదు.
అందుకని ఒకసారి ట్రై చేసినాము, అది ఫెయిల్ అయిందన్నమాట. అందుకోసమే అట్లా కాదని ఈ మధ్య కొట్టుకుంటున్నారు, బాగా కొట్టుకుంటున్నారు. ఏమో కొంచెం వాళ్ళ అమ్మకి ఈ టైంలో మనం కొంచెం హెల్ప్ చేసినట్టుంటుంది కదా. నవ్వుతున్నాడు వాడు, చూసినారా? వాళ్ళ అమ్మకి హెల్ప్ అవుతుంది అంటే నవ్వుతున్నాడు వాడు. మీ మమ్మీకి హెల్ప్ కదా, వాళ్ళ మమ్మీకి హెల్ప్ అంట. అవునే.
మమ్మీకి సబ్బు రుద్దినావు, నీళ్ళు పోయాలా?
ఆహా, అది అప్పుడు ఒక్క రవ్వ పోసిన ఇట్లా బాగుంది, నాకేమో ఏం ఇబ్బంది ఏం లేదు. కాకపోతే కొంచెము అరిసినప్పుడు నాకు కోపం వస్తూ ఉంటుంది అంతే. బాగా అరుస్తున్నారే, ఏం చేయాలి ఏం చేయాలని నాకు కోపం వస్తూ ఉంటుంది. అది ఎవరింట్లో అయినా మామూలే కదా.
వీళ్ళు ఆడుకునే టైంలో ఇంకా ఎక్కువ, ఎందుకంటే వాళ్ళు ఆడుకునేదే ఇప్పుడు. ఏంటివైనా మూమెంట్స్ అనేటివి ఇప్పుడే ఉంటాయి బాగా. పెద్దగా అయినాక మళ్ళీ
కానీ కూర్చో కూర్చొని పోదాం మనం. ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి పోస్తుంటే వాళ్ళ అమ్మ ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి బట్టలు వేస్తూ ఉంటుంది అనమాట. అది ఏమి ఇదేం విద్య కాదు, ఏం కష్టం కాదు. కాకపోతే ఎవరైనా పెద్దోళ్ళు ఉంటే భలే ఉండేది. ఎందుకంటే ఫస్ట్ ప్రెగ్నెన్సీ అంటేనేమో అప్పుడు మేము అన్నీ చూసుకున్నాము, పిల్లలు లేరు కాబట్టి లతకి ఏం కావాలన్నా చూసుకున్నాము, తీసుకొచ్చినాము ఫుడ్ అదంతా. కానీ ఇప్పుడు బాగా ఇబ్బంది తెలుస్తుంది మాకు. ఉండాలి కదా ఎవరన్నా ఒకరు. జరుగు మమ్మీ, తలెత్తు పైకెత్తు, అది అట్లా పెయింట్ కూడా పీకుతుంది మా మమ్మీ గారు ఏకంగా.
నీళ్ళు.
ఫైనల్గా అయితే పిల్లలను రెడీ చేసేసా. మా మమ్మీకి అయితే బుజ్జి గౌన్ అయితే వేసేసి బుల్లి బుల్లి పిలకలు అయితే రెండు వేసినామన్నమాట. కాకపోతే ఉంచుకోవట్లేదు పాప. ఇగో యథాంశుడు ఇట్రా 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 దా, దా, దా.
జుట్లు ఎందుకు
మా యథాంశుడు ఒక పిలక వేసుకున్నాడు చైనీస్ లాగా. కొంచెం ఏమో
జుట్లు ఎందుకు కట్టినామంటే కొంచెం కళ్ళ ముందుకు వస్తున్నాయా అవన్నీ, అందుకోసమే అట్లా జుట్టు కడితే కళ్ళ మీదకి రావని జుట్లు అయితే కట్టినాం.
ఆ కళ్ళ ముందుకు వస్తున్నాయని. అది ఏంటంటే ఇంకొకటి దా మమ్మీ, ఇట్లా కొంచెము నాకు అలవాటు అయింది కాబట్టి స్నానం చేయించడము, అందుకోసమని నేను పిల్లలకైతే అట్లా స్నానం చేస్తున్నా. కొంచెం లతకు కూడా ఇబ్బంది ఉంటుంది కాబట్టి అది. హెలెన్ యథాన్షి అయితే ఇప్పుడు పర్ఫెక్ట్గా నేను చెప్పినట్టుగా లాల పోసుకుంటున్నారనమాట కదా మమ్మ, లాల పోసుకుంటున్నారు కదా. ఇగో అందరికీ హాయ్ చెప్పినావు కదా, మరి చెప్పింది. ఇగో ముద్దు పెట్టు అను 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 నువ్వు అను యథాన్షి అను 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 అనడంట.
అను నాన్న వాడు అన్నాడు.
మమ్మీగాడు అయితే అంటాడు, అంటే వాడు కూడా అంటాడు కానీ ఒక్కొక్కసారి అంటది ఒక్కొక్కసారి అనడు అనమాట.
వర్షం పడేటట్టు అయితే ఉంది.
వర్షం పడేటట్టుంది, వెదర్ అంతా అయితే కొంచెము మోడం మోడంగా ఉందన్నమాట. ఇదైతే చాలా హ్యాపీగా ఉందండి. ఎందుకంటే ఫాదర్కి అట్లా పిల్లలకి స్నానం చేయించడం రాదు అని అనుకుంటారు, ఎందుకు రాదు, ఖచ్చితంగా వస్తుంది. తల్లికైనా కూడా సొంతంగా ఏం రాదు కదా, ఒకటి రెండు సార్లు చూసి నేర్చుకుంటే వచ్చినట్టుగా అట్లనే తండ్రికి కూడా వస్తుంది అనమాట. కాకపోతే కొంచెం ఓపిక.
ఫస్ట్లో నాకు కూడా పోయడం రాదు,
మేము వేరే అమ్మతోటి అయితే పోయించినాం అనమాట.
పోయించిన.
అది ఇప్పుడైతే బాగుంది, మాకైతే అంతా అయితే బాగుంది. ఇక చూడండి ఇట్లా తాపలు ఎక్కుతూ ఉంటారండి, అసలు వినట్లేదు, అల్లరి చేస్తున్నారు, దానిపైన బిందె తీస్తున్నారు.
ఇప్పుడు మాత్రం వాడు
హెలెన్ రా, అత్త పిలుస్తుందా, అత్తలు ఇంటికి పోందా హెలెన్. ఫైనల్గా అయితే యథాంశ అయితే కూర్చుని అన్నాడు. మా మమ్మీ గారు అయితే కొంచెం అప్సెట్ ఉంది, ఎందుకంటే చేతుల్లోంచి లాక్కొని వాళ్ళ అమ్మ దగ్గర కూర్చుని పెట్టేసరికి అయితే. ఇది మా బ్లాగ్ అండి. మా పిల్లలకైతే లాలపోసినా అనమాట. నాకైతే చాలా సంతోషంగా ఉంది. అంటే ప్రతిరోజు నేనే లాలపోస్తా, ఎందుకో ఈ బ్లాగ్ మీకు చూపించాలనుకున్నాం, అందుకోసమే ఈ బ్లాగ్ అయితే చేసినాం అనమాట. కష్టమేం ఉండదు, కష్టం ఉంటుంది, ఉంటుందా ఉంటుందంట, కానీ అది ఇష్టంతో చేస్తాం కాబట్టి హ్యాపీ అనమాట. ఇది మా బ్లాగ్ అండి. ఎందుకంటే లత ఏం చేసే పరిస్థితిలో లేదు కాబట్టి, ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరు లేరు కాబట్టి నేనే పిల్లలకైతే అన్నీ చూసుకుంటున్నాను అనమాట.
ఇంట్లో కసు దొబ్బడంతో సహా అన్ని పనులు తనే చేస్తున్నాడు.
అన్నీ చేసుకోవాలి దాంట్లో.
నాకు కొంచెం అయితే కొంచెం బాధగా ఉంది, కానీ నేను హెల్ప్ చేసినాను అనుకో మళ్ళీ నాకే తిట్లు పడతాయని నేను హెల్ప్ ఏం చేయను.
నేను ఏమంటానంటే మనకెవరు చూసేవాళ్ళు లేరు కాబట్టి నేను చేస్తాను, సైలెంట్గా ఉండు అని ఫస్ట్ డెలివరీ అప్పుడు కూడా అదే చెప్పిన, ఇప్పుడు కూడా నేను అదే చెప్తున్నాను అనమాట. ఎందుకంటే అప్పుడు పిల్లలు
ఒక్కనికే ఎవరైనా ఒక్కడే చేయాలంటే ఎవరికైనా కొంచెం అలసట అనేది ఉంటుంది, ప్రతిదీ చేయలేడు కదా అని నేను కొంచెం ఏదో ఒకటి చేసినాను అనుకో, ఇంకా ఆ రోజు ఇంకా పొద్దున్న నుంచి రాత్రి వరకు రామాయణం చదువుతానే ఉంటాను.
నేను వద్దు అంటే అసలు అది చెయ్యకూడదు, నా పాలసీ అదన్నమాట. ఎందుకంటే తన హెల్త్,
నాకేంటంటే ఒకడే చేస్తంటే చూడలేక నేను చేస్తాను.
నేనేం చెప్తానంటే తన హెల్త్ నేను దృష్టిలో పెట్టుకొని చెయ్యొద్దు అని చెప్తా. ఎందుకంటే డాక్టర్లు వద్దు అన్నప్పుడు వద్దు అంతే. అందుకోసమే నేనే పిల్లలకైతే అన్నీ చూసుకుంటున్నాను అనమాట.
అందరూ చెప్తారు సరే, మనకి ఎవరు లేనప్పుడు పనులు పంచుకోవాలి కానీ అన్నీ నువ్వు ఒకడే చేస్తంటే ఎట్టా?
లేరంటే ఇప్పుడు దిగిరామంటే ఏం పైనుంచి ఏం దిగిరారు కదా. అందుకోసమే నేనేం చెప్తా అంటే మనం చేతనైనంత వరకు మన శక్తి ఉన్నంత వరకు చేసుకోవాలని నేనైతే అదే అంటూ ఉంటాం అనమాట. పిల్లలతో కొంచెం ఇబ్బంది అయితేనే ఉంటుంది, అది కూడా కొంచెం అరుచుకుంటానైనా ఏదైనా కూడా చేసేస్తానే ఉంటాను అనమాట. ఇది మా బ్లాగ్ అయితే. మా బ్లాగ్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మేము అందరికైతే వస్తూనే ఉంటాం. మరి ఉంటాం. Bye bye bye. మా యథాష్ కూడా పరిగెత్తుకొచ్చి బాయ్ చెప్తాడు. హెలో బాయ్ చెప్తా తల్లి.